హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే అండి. రేపు వచ్చేది సంకటహర చతుర్థి. అంటే సంకటహర చతుర్థి అంటే మీకు అందరికీ తెలుసున్నదే. అంటే సంకటహర చతుర్థి కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత 3-4 రోజుల తర్వాత వచ్చే చవితినే మనం సంకటహర చతుర్థి అంటాం. ఈ సంకటహర చతుర్థి అసలు ఎందుకంటే సంకటహర చతుర్థి పూజను ఎందుకు చేసుకుంటాం అంటే మనకు జాతక దోషంలో జాతకంలో ఉండే కుజదోష సమస్యలు తొలగడంతో పాటు చేసే పనుల్లో సంకటాలన్నీ తొలగుతాయి. అంటే చేసే పనులు అంటే మనం అనేక రకాల కార్యక్రమాలు మొదలెట్టుకుంటాం. మన పిల్లలు ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనో, లేకపోతే మనం ఏదో యాత్రలకు వెళ్ళాలనో, లేదా ఇల్లు గృహ ప్రవేశం చేసుకుని ఏదో రకరకాల కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటాం కదా. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా ఏ ఆటంకాలు తొడగకూడదు స్వామి, ఏ విఘ్నాలు రాకూడదు అని చెప్పేసి మనం వినాయకుడికి పూజ చేసుకునేదే సంకటహర చతుర్థి అనమాట. ఈ సంకటహర చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత 3-4 రోజుల తర్వాత చవితి వస్తుంది కదా. అది ఎప్పుడు ఎలాగా ప్రదోషకాల సమయానికి చవితి ఎప్పుడు ఉంటుందో, అంటే సూర్యాస్తమానికి చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చతుర్థిగా పరిగణించాలి. అయితే ఒక్కొక్కసారి 2 రోజులు వస్తుంది. 2 రోజులు వస్తే అంటే సాధారణంగా 2 రోజులు ఉండడం జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండో రోజున సంకటహర చవితిగా గమనించి మనం ఆ రోజున పూజించాలి వినాయకుడిని. సంకటహర చతుర్థి అసలు ఎలా పూజ చేసుకోవాలో ఇప్పుడు మనం చెప్పుకుందాం. సంకటహర చవితి వ్రతాన్ని కొంతమంది ఏం చేస్తారు, 3 సార్లు చేసుకుంటాం, 5 సార్లు చేసుకుంటాం, 11 సార్లు చేసుకుంటాం, 21 సార్లు చేసుకుంటాం అని మొక్కుకుంటారు. అంటే ఆ వ్రతాన్ని బహుళ చవితి నాడు ముందర ప్రారంభించాలి. ఈ వ్రతాచరణ రోజున ఏం చేయాలి, ప్రాతకాలం అంటే పొద్దున్నే సరస్సును స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవున్న తెలుపు లేదా ఎరుపు రంగు గుడ్డ ముక్కను తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానికి పసుపు కుంకాన్ని అలంకరించాలి. మనసులోని కోరికను గుడ్డలో వేసిన తర్వాత మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికని మరొకసారి తలుచుకుని మూట కట్టాలి. అప్పుడు మనం మూట కట్టిన తర్వాత పూజ ఎలా చేసుకుంటాం, మూట కట్టిన పక్కన పెట్టుకుని గణపతికి గరిక ఎలాగైనా తెచ్చుకుని గరికతో పూజ చేయాలి. మేము ఏది గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. గణపతి అష్టోత్తరం చదవలేము మేము అనుకున్న వాళ్ళు ఏం చేయాలి, ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః అనుకుంటే చెయ్యొచ్చు. అది కూడా చేయలేమనుకుంటే ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అని చదువుకోండి. లేదా సంకటనాశన గణేశ స్తోత్రం ఉంటుంది, అది చదువుకోండి. అది చదవలేము అనుకుంటే షోడశనామ గణేశ స్తోత్రం ఉంటుంది. అది ఎలా ఉంటుంది, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సుముఖచ్చైకదంతచ్చ కపిలో గజకర్ణికః లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైత నామాని యపటే పఠేచ్ఛృత్యానపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్యన్న జాయతే అని చెప్పి మా గణాధిపతిని అంటే గణేశ్వరుని వినాయకుడిని తలుచుకుంటూ ఈ శ్లోకం చదువుకుంటూ మనము గణపతి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఏం చేశారు? పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ పళ్ళు స్వామికి నివేదించాలి. తర్వాత ఏం చేయాలి? వినాయకుడి గుడికి, విఘ్నేశ్వర గుడి ఉంటుంది కదా, గణపతి ఆలయాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి 3 కానీ 11 కానీ 21 కానీ ప్రదక్షిణాలు చేయాలి. మనకు చేయలేమనుకుంటే మామూలుగా ఒక ప్రదక్షిణ అయినా చేసి 3 ప్రదక్షిణాలు కంపల్సరీగా చేయాలండి. 3 ప్రదక్షిణాలైనా చేసుకుని రావాలి. లేదా కొంతమంది గణపతి హోమాన్ని కూడా చేయించుకుంటారు. సూర్యాస్తమం వరకు కూడా, సూర్యాస్తమం అయ్యేంత వరకు కూడా ఈ పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి కొద్దిగా లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత ఏం చేయాలి? వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగల్ చేసి, అంటే ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. అసలు ఈ పూజ చేసినప్పుడు ఏం చేయాలి? పూజ చేసుకున్నప్పుడు ఉపవాసం ఉండి పూజ చేయాలి. అంటే సాయంత్రం వరకు ముడుపు కట్టిన, సాయంత్రం అయ్యాక ఏం చేయాలి? ముడుపు కట్టిన బియ్యంతో పొంగల్ చేసి స్వామికి నివేదించి అప్పుడు మనం సాయంత్రం ఈ ప్రసాదాన్ని స్వీకరించాలన్నమాట. ఆ రోజంతా పాలు పళ్ళు, మరి ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు కానీ పళ్ళు కానీ స్వీకరించవచ్చు. మీకు అందరికీ కూడా ఏ ఆయురారోగ్యాలు, అంటే మీరు అనుకున్న కోరికలన్నీ తీరాలని, మీరు ఏ ఏ సంకల్పాలు చేసుకున్నారో ఏ విఘ్నాలు రాకుండా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వినాయకుడు, ఆ విఘ్నేశ్వరుడు, ఆ గణపతి మీకు అన్ని కార్యక్రమాల్లో కూడా ఏ విఘ్నాలు కలగకుండా చూడాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇది ఈ శ్లోకము, ఈ ఇప్పుడు చెప్పింది షోడశనామ స్తోత్రం ఉంది కదా, అది మీకు పెడతాను తర్వాత, దాన్ని చదువుకోండి మీరు అందరూ నేర్చుకుని మీరు కూడా ప్రతిసారి చదువుకుంటూ పూజ చేసుకోండి. ఇదంతా కూడా మీకు దిగ్విజయంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.